తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కోలాహలంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ కూటమి ముఖ్య నాయకులు సచివాలయ పరిధిలో నారా చంద్రబాబు నాయుడుకు పెన్షన్ పెంచినందుకు కృతజ్ఞతగా పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు సచివాబు నాయుడుకు పెన్షన్ పెంచాభిషేకం నిర్వహించారు. వర్ధిల్లాలనే నినాదాలను చాటుకున్నారు. ఇక చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి సుధారెడ్డి పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో గల స్థలలో పులివర్తి సుధా పంపిణీ చేశారు. ఈ సుధారెడ్డి మాట్లాడుతూ మన చంద్రబాబు నాయుడు నాయకత్వం సకాలంలో పెన్షన్ కి తొలిమెట్టు అని అన్నారు. అనర్హులైన పెన్షన్ దారులైన వారికి పెన్షన్లు అందించడం చేశారు. ఉదయం నుండి టీడీపీ నాయకులు సంయుక్తంగా పెన్షన్ పంపిణీ చేయడం హర్ష ఒక్క కార్యకర్తలు అందజేయమని చెప్పారు. తిరుచానూరు టీడీపీ ముఖ్య నాయకం రెడ్డి, మునిరత్నం రెడ్డి, కన్యా జీవన్, జనశులు వెంకటరాయల్, ప్రతాప్ నేడు చిన్ని, యోగి మల్లవన్ రాజు, పెరుమాళ్లు తదితరులు.